అయ్యా హరిశ్చంద్ర చక్రవర్తికి ఎన్ని కష్టములు ఎలా సంభవించును? దాసు, నేను నీకున్నాను దాసు, నిన్ను నేను కొనేస్తాను దాసు, నిన్ను నిన్ను కొనేస్తాను. లేకు దాసు, లేకు దాసు, లేకు దాసు, లేకు దాసు.
అయ్యా,
మరొక మూడు పనులు ముఖ్యమైనవి ఉన్నాయి.
ఏమిటయ్యా?
దాసు.
అయ్యా,
రాత్రల్లా వల్లకాట్లో కావలా ఉంటా.
అయ్యా,
కటిక చీకటి,
అయ్యా,
దెయ్యాలుంటాయి, భూతాలుంటాయి, పురుగు పుట్టుంటా దాసు.
అయ్యా, అయ్యా,
నువ్వు మహారాజు బిడ్డవి, నీకు అసలే భయము దాసు.
అయ్యా, అయ్యా,
ఈ దండాన్ని అందుకో దాసు, నీకు 10 మంది సాయం దాసు, నీకు 10 మంది సాయము
అయ్యా, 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 అయ్యా,
దాసు.
అయ్యా,
నువ్వు మహారాజు బిడ్డవు,
అయ్యా,
ఆ వల్లకట్లో చలి ఎక్కువ దేశం, ఎముకలు కొరికేసిన చలి దాసు, నువ్వు తట్టుకోలేవు దాసు, నువ్వు తట్టుకోలేవు దాసు.
అయ్యా, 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 అయ్యా,
ఇదిగో దాసు, ఈ కంబలి కప్పుకుంటావు, పరుచుకుంటావు, నీ ఎట్టము దాసు, నీ ఎట్టము దాసు. అందుకో దాసు, అందుకో దాసు. దాసు.
అయ్యా,
మరొక ముఖ్యమైన పని ఉంది దాసు,
అయ్యా, ఏమిటది అయ్యా?
చేస్తావా దాసు? రాత్రల్లా వల్లకట్లో కాపులుతా దాసు.
అయ్యా, కావటేమిటి
పొద్దుగాల పొద్దుగాల ఇంటికి వచ్చినప్పుడు
అయ్యా?
ఈ కుండ నిండా కొత్త కళ్ళు తెత్తవా దాసు?
అయ్యా, అయ్యా,
దాసు, ఈ కళ్ళు అంటే నాకు జమ దాసు.
అయ్యా,
ఈ కళ్ళు లేకపోతే నేను ఉండలేను దాసు.
అయ్యా,
ఈ కళ్ళు లేకపోతే తెలంగాణ ప్రజలు ఎవరు ఉండలేరు దాసు.
అయ్యా,
నా రత్తికంటే ఇది ముఖ్యం దాసు.
అయ్యా,
తెత్తవా దాసు?
అయ్యా, తెచ్చేదనయ్యా.
తెత్తవా దాసు?
అయ్యా, అయ్యా,
దాసు, అందుకో దాసు, అందుకో దాసు.
అయ్యా హరిశ్చంద్ర చక్రవర్తి, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక.
అయ్యా
దండధరుణుడై యమధర్మరాజునై ఉండ నాలుగు ధర్మము తెలిసిన వాడినై నిన్ను ఒక సామాన్య మానవునిగా ఎంచి ఏడు దీవులు పరిపాలించే చక్రవర్తికి ఇన్ని కష్టములు ఎలా సంభవించినయ్యా, ఇన్ని కష్టములు ఎలా సంభవించును?
అయ్యా
ఓ కాదినందన, హస్తానిష్ట గరిష్ఠుండ ఆడి తప్పని హరిశ్చంద్రుని చేత ఒక్క అబద్ధమైనను నేను ఆడించలేనయ్యా. కడకు నిన్ను ఎంత సొమ్మిచ్చి కొంటున్నాను కదా, రాత్రికి రాత్రి నీ భార్యా బిడ్డలు గుర్తుకొచ్చి నువ్వు వెళ్ళిపోతే నా సొమ్ము సంగతి ఏంటి, నా సొమ్మేకము గంగలో కలవలసింది కదా అనేటప్పుడు నేను అంత అధర్మపరుడు కానయ్యా, నేను అంత సాహసం చేయలేనయ్యా అని హరిశ్చంద్ర చక్రవర్తి నా పాదములపై పడి ప్రార్థించగా, ఓ విశ్వామిత్ర మహర్షి, ఇంతటి పాప కార్యముకు నన్ను ఏల పురుగొల్పుతివయ్యా, నన్ను ఏల పురుగొల్పుతివి, నన్ను ఏల పురుగొల్పుతివి. ఈ హరిశ్చంద్ర చక్రవర్తి చే అబద్ధమాడుతున్న నా వల్ల కాదయ్యా, అబద్ధమాడుతున్న నా వల్ల కాదు, నీ వల్ల కూడా కాదు, ఆ బ్రహ్మదేవుడు కూడా కాదయ్యా. హరిశ్చంద్ర, ఎవరికి కలకాలము కష్టములు శాశ్వతం కాదయ్యా, కలకాలము కష్టములు శాశ్వతం కాదు.
అయ్యా అయ్యా దుఃఖించకమయ్యా, దుఃఖించకము.
నిన్ను ఆ పార్వతీ పరమేశ్వరులే రక్షించుదురుగాక, నిన్ను ఆ పార్వతీ పరమేశ్వరులే రక్షించుదురుగాక. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఏ పంతులాస్ సొమ్మిచ్చతన్ రాయస్. పూజలు కళాకారులు.